నమస్తే అండి, నా పేరు వాణి.
ఇక్కడ రా మరి, అట్టెందుకు పోతున్నావు అమ్మా?
ఈమె అమ్మ అన్నమాట. దేనికి విసిగించని అన్నం తినడానికి మాత్రం చాలా సతాయిస్తుంది అనమాట.
ఇక్కడ దిక్కురా. కాదు, ఇక్కడ ఈడ కూర్చో.
బాత్రూంలో నుంచి వచ్చి డైరెక్ట్ అటు లోపలికి వెళ్ళిపోతుంది చూడండి, తినాల్సి వస్తుందని.
ఈడికి రా అమ్మా. అరే.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత అమ్మ ఇట్లా Routine life అన్నమాట ఆమెది. అసలు నిజంగా చెప్పాలంటే పిల్లలందరూ బిజీగా ఉంటే ప్రతి తల్లి పరిస్థితి ఇంతే. అమ్మ ఎప్పుడు అదే feel అవుతుండే అనమాట, ఎంతమంది పిల్లలు ఉంటే ఏం లాభం, నేను ఒక్కదాన్నే కదా ఇంట్లో ఉండేది అనేది. 1 ఇయర్ కింద సిక్ అయిందనమాట. అప్పటి వరకు అమ్మ ఇట్లా ఒంటరిగానే ఉంటుండే, అందరం జాబ్స్ చేసేవాళ్ళము. కానీ సిక్ అయిన తర్వాత ఇప్పుడు ఆమెను ఒంటరిగా వదలట్లేదు, ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటామన్నమాట. అప్పుడు సీసీ కెమెరాలలో ఇట్లా చెక్ చేసి అన్నం తినదు కాబట్టి అన్నం పెట్టే టైంకి ఖచ్చితంగా ఎవరో ఒకరు, ఎవరికి టైం ఉంటే వాళ్ళు వెళ్ళి ఆమెకు అన్నం పెట్టేసి మళ్ళీ వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. మా నాన్న చనిపోయిన తర్వాత ఆమె ఇంట్లో ఒక్కతే అయిపోయిందనమాట. అందరూ జాబ్స్ చేసి బిజీగా ఉండడం వల్ల. ఆమె ప్లేట్ అవన్నీ కడుగుతుంటే నేను అక్కడే ఉన్నాను అనమాట. అంటే ఆమెకు బాడీకి మినిమం ఎక్సర్సైజ్ ఉండాలన్నారు డాక్టరు, అందుకే ఆమె తృప్తిగా ఆమె ప్లేట్ ఆమె కడుక్కుంటుండే గమ్మున ఊరుకున్నాను అనమాట.
నిజంగా చెప్పాలంటే ఈమె తనంతట తాను లేచి అట్లా కడుక్కోవడము, నడవడము ఇంట్లో, అదంతా కూడా మా అదృష్టం అనుకోవాలి. యాక్టివ్గా ఉందంటే. ఒకప్పుడు యోగా చేసేదన్నమాట రెగ్యులర్గా. మధ్యలో 2-3 టైమ్స్ ఫ్రాక్చర్స్ అయినాయి మైనర్, దానివల్ల కొంచెం డల్ అయింది. తనకు ఓపిక ఉన్నప్పుడు చాలా వరకు ఆరోగ్య సూత్రాలు కూడా, చిట్కాలు ఎక్కువ పాటించేదన్నమాట. అందుకని ఫ్రూట్స్ తినడము, జ్యూసెస్ తాగడము కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది. అది ఎవరు బలవంతం చేయాల్సిన అవసరం లేదనమాట. తనంతట తాను తెచ్చుకొని కడుక్కొని మరీ తింటుంది. అన్నం తినడానికి మాత్రం ఎవరో ఒకరు ఖచ్చితంగా పక్కన ఉండి బలవంతం చేయాల్సిందే అనమాట.
చెప్పు అమ్మకి వాణి తింటుందా అని. ఆ వింటుందా అని చెప్పు గట్టిగా, తింటున్నా వాణి అని.
అన్నం తింటున్న వాణి.
సరే సరే.
ఓంకార్ వాళ్ళకు పకోడి పెట్టిండు అని అదో తిడుతుంది. నవ్వుతావు వాళ్ళ.
ఎప్పుడు వస్తున్నావమ్మా నువ్వు?
రేపు.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే తినేసేయండి, దొండకాయలు తిను.
Thank you, thank you very much.